ఎందుకు అని అంటే కొంచెం తొందరగా అయిపోయింది, వాళ్ళకి కూడా తక్కువ బడ్జెట్లో అయిపోయింది కాబట్టి. అంటే ఒక డిజైన్ ఎతకాలి అని అంటే అన్ని పేజెస్ గబగబా తిరిగేయనండి. అంటే ఓన్లీ వన్ సైడ్ డిజైన్ వేసుకొని రెండో సైడ్ జస్ట్ అట్లా జరుపుతున్నాను.
ఈ షేడ్ ఈ 4 ఇయర్స్లో ఫస్ట్ టైం వాడుతున్నా. ఇంతవరకు నాకు ఈ షేడ్ వాడాల్సిన అవసరం రాలేదు.
ఈ రెండోసారి వేసేటప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఉన్నదాన్ని దీనికి జాయింట్ చేస్తాను అనమాట.
ఒక్కొక్కసారి మనకి చేంజ్ చేయడానికి ఆప్షన్ ఉండదు అక్కడ.
కొన్ని కొన్ని డిజైన్స్ అప్పుడు మనం కొంచెం కొంచెం మనమే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి జూన్ 13 వచ్చేసి ఈ వ్లాగ్ అనమాట, గురువారం రోజుది. నేను ఒకసారి ఫేస్ చేసేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ డిజైన్ వచ్చేసి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడైతే మీకు కొంచెం క్లమ్జీగా కనిపిస్తుంది కదా, ఎందుకు అనేది కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే హాఫ్ మీటరే ఉందండి, హాఫ్ మీటర్ కంటే ఎక్కువ లేదు. ఇటు సైడ్ వచ్చేసి నేను ఎంత జాగ్రత్తగా అడ్జస్ట్ చేసినా కానీ కొంచెం అనేది కొంచెం ఎక్స్ట్రా జాయిన్ చేసిన ఫ్రేమ్ దగ్గర అయితే సైడ్స్ అయితే పోతుంది అనమాట. ఇంక ఇటు సైడ్ కూడా ఇటు చివరి వరకు మోస్ట్లీ వేసేసాను. ఇలాంటి డిజైన్స్ ఏంటి అని అంటే చిన్నది చేసి వేస్తే మళ్ళీ డిజైన్ మరీ ఏంటంటారంటే మరీ చిన్నగా అయిపోయి ఎక్కడైనా స్ట్రక్ అవుతుందేమో అన్న భయంతో, ఎందుకంటే ఇక్కడ చిన్న స్టార్ స్టిచ్లు ఉన్నాయి అండ్ ఈ స్టిచ్ దీని చుట్టూ ఉండే స్టిచ్ కూడా దగ్గర దగ్గరగా ఉంటుంది కదండి. సో అట్లా అవుతుందేమో అన్న భయంతో ఈ రెండు కలిసిపోయేలాగా మధ్యలో డిజైన్ అయితే వేశాను. ఇక్కడ కస్టమర్ ఏం చేయాలి అని అంటే ఈ మధ్యలో కటింగ్ చేసేసుకొని చంక చిప్పలు అంటారు కదా, అవి వేసుకోవాలి. హ్యాండ్ సైడ్ జాయింట్స్ అంటారు, వాటిని వేసుకొని ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే బ్లౌజ్ పీస్ తక్కువ వచ్చినప్పుడు మనము డిజైన్ని చిన్నది చేయలేనప్పుడు ఇట్లా కొంచెం మధ్యలో వచ్చేలా కలిసిపోయేలాగా వచ్చినా ప్రాబ్లం లేదు, కట్ చేసేసి కుట్టేసేది మనమే కాబట్టి మనం ముందే కస్టమర్కి చెప్పుకుంటాము, ఇలా తక్కువ క్లాత్ వచ్చింది వేరే ఆప్షన్ లేదండి అని. సో మీకు ఏదైనా ఇంకో ఆప్షన్ తెలిస్తే నాతో అయితే షేర్ చేసేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే back neck and front neck ఈ డిజైన్ కూడా నాకు చాలా ఆర్డర్స్ వస్తుందండి. ఎందుకు అని అంటే కొంచెం తొందరగా అయిపోయింది, వాళ్ళకి కూడా తక్కువ బడ్జెట్లో అయిపోయింది కాబట్టి. సో నెక్ ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీంట్లో అయితే ఎక్కువ కలర్ కాంబినేషన్స్ లేవు, ఉన్నదాన్ని యూజ్ చేసుకొని చేశాను. ఈ నెక్ బార్డర్ గోల్డ్ కలర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ నెక్ బార్డర్ గోల్డ్ కలర్ ఇస్తే ఈ బుటీస్ కూడా గోల్డ్ కలర్ పడుతుంది. నేను బ్లూని ఎక్కువ కనిపించేలా చేయాలనుకున్నాను కాబట్టి బ్లూ కలరే ఇచ్చాను అనమాట. అంటే గోల్డ్ అనేది కూడా కొంచెం తక్కువ యూజ్ చేశాను, ఓన్లీ ఫ్లవర్స్ వరకే యూజ్ చేసేసాను అనమాట. సో ఇది ఆల్రెడీ డిజైన్డ్ బ్లౌజే అనమాట. దీని మీద కూడా వర్క్ చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. ప్లెయిన్ దాని మీద చాలా బాగుంటుందండి, డిజైన్ దాని మీద ఏంటి అంటే కొంచెం తక్కువ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఫైనల్గా డిజైన్ అయితే ఇది మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ రెండో మిషన్ దగ్గరికి వచ్చినట్లయితే ఈరోజు రెండో మిషన్ దగ్గర పిచ్చి తలకాయ నొప్పి అండి, మామూలు తలకాయ నొప్పి కాదు. డిజైన్ ఏంటి అని అంటే ఏ డిజైన్ అయినా మనకి 6 ఇంచెస్ వరకు వెడల్పు వస్తుంది కదా. ఒక్కొక్క కస్టమర్కి ఏంటి అంటే ఒక్కొక్క డిజైన్ 6 ఇంచెస్ ఉండొచ్చు, ఒక్కొక్క డిజైన్ 7 ఇంచెస్ ఉండొచ్చు. కానీ కస్టమర్కి ఎట్లా కావాలి అనేది మనం బేస్ చేసుకొని ఉండాలి. ఈ కస్టమర్కి నేను రెగ్యులర్గా వేసేదానికంటే కూడా నేను ఇక్కడ మార్కింగ్ తీసుకుంటే 1 ఇంచ్ అంటే ఇది ఉంటుంది కదా, ఈ ఒక కర్వ్ అంతా వెడల్పు తగ్గాలి. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే ఓన్లీ వన్ సైడ్ డిజైన్ వేసుకొని రెండో సైడ్ జస్ట్ అట్లా జరుపుతున్నాను. అది ఎట్లా జరుపుతాను అనేది ఈ వీడియోలో ఒకసారి చూపిస్తాను చూడండి. స్క్రీన్ మీద ఉంది కదా, ఒకసారి స్క్రీన్ మీద డిజైన్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సెంటర్ పాయింట్ ఇది.
ఇక్కడ వరకు నేను డిజైన్ వేసుకోవాలి, ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే వేసేసుకొని ఆపేసుకున్నాను. ఈ రెండోసారి వేసేటప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఉన్నదాన్ని దీనికి జాయింట్ చేస్తాను అనమాట. అంటే అప్పుడు నాకు ఇక్కడ ఉన్న ఒక కర్వ్ అంతా తగ్గిద్ది కదా వెడల్పు, సో కస్టమర్కి సరిపోయిద్ది. సో చాలామంది కూడా అక్క డిజైన్ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అంటారు, కొంతమంది ఏంటంటే తగ్గించ వెయ్యాలి అని అంటారు. నిజానికి డిజైన్ కొంచెం ఇంత ఇంత వెడల్పు తేడా ఉన్నదైతే పెద్ద ప్రాబ్లం లేదంటే స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ కొంతమంది స్పెసిఫిక్గా మనల్ని అడుగుతారనమాట, ఏంటి అంటే అక్క స్టిచ్ చేసేటప్పుడు కాదు, సేమ్ యాజ్ స్టిచ్గా మాకు నెక్ అయితే కావాలి, మా టైలర్స్ ఇప్పుడు స్టిచ్ చేయట్లేదు అని అడుగుతారు. సో కొంతమంది టైలర్స్ అలా చేయలేము అన్నప్పుడు మనం వర్కే కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి చేసేసేయాలండి, ఎందుకంటే అన్ని బ్లౌజెస్ మనమే కుట్టివ్వలేం కదా. సో వాళ్ళ మెజర్మెంట్ అయితే నేను తీసుకొని ఎగ్జాక్ట్ వాళ్ళ మెజర్మెంట్ కోసం ఒక ఈ పువ్వు లాంటిది ఒకటి స్కిప్ చేసేసి వేస్తున్నాను. ఒకసారి ఆ జాయిన్ చేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి నేను ఏం స్కిప్ చేస్తున్నాను అనేది. సో అదనమాట, నేను ఆ ఫ్లవర్ని ఆ పువ్వు వరకు నేను స్కిప్ చేసేసాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను, ఈ కొంచాన్ని కూడా స్కిప్ చేసేసేసి కింద ఫ్రేమ్ని జరిపేస్తాను. అదొకసారి నేను మీకు చూపిస్తాను ఎట్లా చేస్తున్నాను అనేది. అంటే ప్రతి డిజైన్ అట్లా సెట్ అవుతుంది, సెట్
అనేది చెప్పలేనండి. నాకు ఇక్కడ కస్టమర్ రిక్వైర్మెంట్, నా దగ్గర కట్ చేసుకోవడానికి సిస్టమ్ అట్లాంటివి లేవు కాబట్టి, అంటే ఒక్కళ్ళ కోసం యూజ్ అయ్యే దానికోసం మళ్ళీ కస్టమైజేషన్ అయితే చేయించుకోలేము కదా. అండ్ కొన్ని కొన్ని డిజైన్స్ అప్పుడు మనం కొంచెం కొంచెం మనమే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫార్వర్డ్ చేసిన తర్వాత డిజైన్ ఇక్కడ దాకా వచ్చింది. నేను ఇప్పుడు మిషన్లో జరిపేసుకుంటున్నాను అనమాట. సో ఇది కూడా ఎలా జరుపుతున్నా అని అడుగుతున్నారు. ఇదే అండి, జస్ట్ ఇట్లా లైట్గా జరిపితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు ఎక్కడ పాయింట్ వచ్చిందని చెక్ చేసుకోవడం కోసం నేను సిజర్ సింబల్ ప్రెస్ చేసేసుకుంటున్నాను. సో కొంచెం అటువైపుకే జరిగింది కాబట్టి జాగ్రత్తగా ఇట్లా. ఇది కూడా నేను కరెక్ట్ వచ్చిందా లేదా అనేది కొంచెం వేసుకొని చూస్తానండి, ఎందుకంటే నా నీడనే నేను నమ్మను ఫస్ట్. ఇది వచ్చిందా రాలేదా అనేది నేను కూడా చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో జాయింట్ అయితే ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి నేను జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను అసలు కలిపానని కానీ నేను మార్చానన్నట్టు కానీ ఏది కూడా కనిపించదు. చాలా నీట్గా అబ్జర్వ్ చేయండి అండ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా వచ్చింది. నాకు కావాల్సిన ఈ స్టెప్ అనేది కూడా ఇక్కడైతే తగ్గిందనమాట. సో ఇది ఒకసారి నేను కంప్లీట్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దాకా ఏం చేశాను, ఓన్లీ వన్ సైడే ఎందుకు వేసుకున్నాను అని అంటే, ఇప్పుడు ఫస్ట్ ఈ కలర్ వేసేసుకున్న తర్వాత ఈ కలర్ వెంటనే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా వేసేసిద్ది. అట్లా వేసేసినప్పుడు అవ్వదు, అలా కాదు అని చెప్పేసి ఫస్ట్ ఒక సైడ్ అంతా కంప్లీట్ చేసేసి రెండో సైడ్ అనేది వేసుకుందాం అనుకున్నా. మీరు అడగొచ్చు అప్పుడు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి అట్లా వేసుకోవచ్చు కదా అని. అట్లా వేసుకున్నప్పుడు నాకు ఎందుకో ఇట్లా పెట్టుకుంటే నాకు ఈజీగా కన్వీనియంట్ అనిపిస్తుంది అండి. అదేంటంటే కొంచెం కష్టంగా అనిపించింది. అంటే అదనుకోండి, ఇప్పుడు ఇదనుకోండి జస్ట్ నేను ఇలా సైడ్కి జరిపితే సరిపోయింది. అదైతే నేను మళ్ళీ జాయింట్ చెక్ చేసుకోవాలి, ప్లేస్మెంట్ చెక్ చేసుకోవాలి, మళ్ళీ అదంతా టైం వేస్ట్ అనమాట. సో నేను ఈ ప్రాసెస్ అయితే ఇలా ఫాలో అవుతున్నాను. ప్రతి దానికి ఇలా చేయనండి. నేను మిషన్ కొన్న ఈ 4 ఇయర్స్లో నాకు వచ్చింది ఇట్లాంటి బ్లౌజ్ అయితే ఇట్లా కరెక్ట్ కొంచెం చిన్నగా కావాలి అన్న మెజర్మెంట్ అయితే ఇది ఒక్క బ్లౌజే నాకు వచ్చింది. మిగతావన్నీ దాదాపు ఉన్న డిజైన్స్ ఉన్నట్టుగానే సరిపోయాయి అన్నమాట.
యాక్చువల్లీ అదే డిజైన్ సేమ్ ఈ మిషన్ మీద కూడా వేద్దాం అనుకుంటున్నాను అనమాట.
సో నేను పెన్ డ్రైవ్ పెట్టుకునే విధానం కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. సో ఇక్కడ 4000 డిజైన్ కావాలంటే 4000 క్లిక్ చేయాలి. ఇప్పుడు నాకు 4466 కావాలి, నేను 4400 అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటాను. దాంట్లో సబ్ ఫోల్డర్ లాగా 4466 అని సేవ్ చేసుకుంటాను. అంటే ఒక డిజైన్ ఎతకాలి అని అంటే అన్ని పేజెస్ గబగబా తిరిగేయనండి. సేమ్ ఒక 1000 అని ఒక ఫోల్డర్ పెట్టుకుంటాను, 2000 అని ఒక ఫోల్డర్ పెట్టుకుంటాను. ఆ ఫోల్డర్లోనే సబ్ ఫోల్డర్స్ లాగా పెట్టేసుకుంటాను అనమాట. సో ఇక్కడ నాకు 4466 డిజైన్ కావాలి అని అంటే చాలా ఈజీగా నేను ఓపెన్ చేసుకోగలుగుతాను. చిన్న పిల్లలు వచ్చినా కానీ నా మిషన్లో ఏది కావాలి అనేది ఈజీగా ఓపెన్ చేసేసుకోగలుగుతారనమాట. సో ఇక్కడ నేను హాఫ్ హ్యాండ్ వేద్దాం అనుకున్నా కాబట్టి నేను స్టిచెస్ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ 32,000 ఉంది, ఇక్కడ 28,000 ఉంది. దీనికి దీనికి తేడా ఏంటి అనేది అయితే చెక్ చేసుకుంటున్నాను. సో దీనికి అండ్ ఒక డిజైన్ కొన్నాము అంటే చాలా పార్ట్స్ వస్తాయండి. ఈ డిజైన్లో ఆల్రెడీ ఇదిగోండి ఫ్రంట్, నేను ఫ్రంట్ చెక్ చేసుకున్నాను. ఫ్రంట్ని 2 సైడ్స్ పెట్టేసి వేసుకుందాం అనుకున్నాను, బట్ మళ్ళీ పైన ప్యాచ్ చేయాల్సి వస్తుంది, అది కొంచెం కష్టంగా అనిపించింది ఇందాక దాంట్లో. సో అలా కాకుండా బ్యాక్ నెక్ ఎంత అవసరమో అంతవరకు వేసేసుకుందామని వదిలేసాను అనమాట. ఈ బుట్టి చూడండి, నాకు భలే నచ్చింది. హ్యాండ్లో వేసాను కదా, ఒకసారి నేను మీకు హ్యాండ్ అయిపోయాక చూపిస్తాను. అండ్ ఈ చిన్న బుట్టి కూడా బాగుంది, అన్నిటికీ వేసుకోవడానికి కూడా బాగా సెట్ అయింది. ఒకసారి మనం సేవ్ చేసేసి పెట్టేసుకుందాం. అలా సేవ్ చేసుకోవాలన్నమాట ఈ మిషన్లో. సో బ్యాక్ నెక్ ఉన్నది ఉన్నట్టు వేసేస్తాను, దీనికైతే ఎటువంటి కష్టపడను, ఎటువంటి చేంజెస్ చేయను. సో హ్యాండ్, ఈ హ్యాండ్ వేద్దాం అనుకుంటున్నాను. సో హ్యాండ్ కూడా సేవ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు హ్యాండ్ డిస్ప్లే అవుతుంది కదా, సేమ్ ఉందా ఏదైనా చేంజెస్ ఉందా అని చెప్పేసి చూస్తున్నాను. కలర్స్ వచ్చేసి 2 కలర్స్ ఉంది, సారీ 3 కలర్స్ ఉందండి, 2 కలర్స్ కాదు. ఈ 3 కలర్స్ ఏమేమి వేయాలి అనేది చూడాలి. నాకు దీంట్లో ఏమేమి కలర్స్ ఇచ్చారు, నేను గోల్డ్ యూస్ చేయొచ్చు, అండ్ కావాలంటే వైట్ యూస్ చేయొచ్చు, ఆరెంజ్ యూస్ చేయొచ్చు. ఇది ఒక లైట్ కలర్ ఇదేదో ఉంది కదా, ఈ కలర్ కూడా వాడచ్చు అనమాట. ఫస్ట్ ఏం కలర్ వాడతాము అని అంటే ఫస్ట్ గోల్డే వాడేద్దాం. గోల్డ్ సెంటిమెంట్ అండి, నాకు ఎంతో సెంటిమెంట్ అని కాదు కానీ ప్రతి దానికి గోల్డ్ అసలు మరీ ఎక్కువ వాడేస్తాను అనమాట. అండ్ చాలామంది కూడా ఇదొకటి కూడా అబ్జర్వ్ చేయండి, నేను డిజైన్ సెలెక్ట్ చేశాను కానీ డిజైన్ డిలీట్ చేయలే. ఉన్నదాన్ని ఉన్న డిజైన్ని డిలీట్ చేసిన తర్వాత డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఫ్రేమ్ చెక్ చేసుకోండి ఏ డిజైన్ అయినా పెట్టేటప్పుడు. చాలామంది ఫ్రేమ్ అవుట్ అవుతుంది, డిజైన్ పక్కకు జరుగుతుంది అన్న ప్రాబ్లం అయితే చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే ఖచ్చితంగా ఏ డిజైన్కైనా ఫ్రేమ్ సెట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ గ్రీన్ బార్డర్లో ఉంటే ఇంకేం కాదనమాట. సో నేను కూడా బార్డర్ లాగా ఇలా చెక్ చేసేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకునేటప్పుడు కూడా నాకు ఇందులో వావ్ మిషన్లో బాగా నచ్చేది ఈ లేజర్ లైట్ లాగా కనిపిస్తుంది కదా, ఈ లైట్ అనమాట. మనం దీన్ని ఇలా కిందకు పెట్టి చెక్ చేయాల్సిన పని లేదు. ఆ లైట్ జరుగుతుంది కదా, ఆ లైట్ ఎంతవరకు జరిగితే అంతవరకు జరుగుతుందన్న అర్థం చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ మిషన్ మీద కూడా డిజైన్ స్టార్ట్ చేస్తాను. మొత్తం అయిపోయాక క్లియర్గా డిజైన్ చూపిస్తానండి మీకు.
ఆల్రెడీ మీకు చెప్పున్నాను కదా,
ఇది అన్నమాట శారీ కలర్ మొత్తం. ఈ షేడ్ ఈ 4 ఇయర్స్లో ఫస్ట్ టైం వాడుతున్నా. ఇంతవరకు నాకు ఈ షేడ్ వాడాల్సిన అవసరం రాలేదు. ఇట్లాంటి శారీస్ కూడా నాకు రాలేదు. రాకపోయినా కానీ నేను ప్రతి షేడ్ దాదాపు నేను చూశాను. కొత్త కలర్ అంటే నేను ఖచ్చితంగా తీసేసుకుంటాను, ఎప్పుడే అవసరం వచ్చింది అనేది తెలియదు కాబట్టి. కాబట్టి ఈ షేడ్ నేను తీసుకున్నాను. 140 షేడ్ నెంబర్. ఒకసారి ఎవరైనా కావాలంటే నోట్ చేసుకోండి. ఫస్ట్ టైం సీల్ తీసి వేస్తున్నాను ఈ షేడ్ అంటే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇదే షేడ్ 140 నెంబర్ కావాలి అని నేను కొన్నప్పుడు నాకు మళ్ళీ ఆ షేడ్ దొరకదనమాట. ఇవి రేర్గా వచ్చే షేడ్స్, ఈ షేడ్స్ అన్నీ కూడా. సో చాలా లైట్గా ఉంది చూడండి. ఇది ఏం కలర్ అంటే మీరే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయరా ఇది ఏ కలర్ అనేది. కలర్ పేరు చెప్పడం కూడా నాకు రావట్లేదు. సో ఆరెంజ్ వచ్చింది దీంట్లో, ఈ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది కాబట్టి శారీ కలర్ యూస్ చేస్తాను. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకొక కలర్ బ్లూ కూడా ఉంది. ఈ కలర్ అయితే ఎక్కువ యూస్ చేయను. అండ్ ఇది ఒక కాఫీ షేడ్ లాగా ఉంది కదా, దీన్ని కూడా యూస్ చేయను. అంటే నాకు ఈ శారీలో 3 కలర్స్ మాత్రమే యూస్ చేయాల్సిన అవసరం వచ్చిందనమాట బ్లౌజ్కి, అంటే నేను సెలెక్ట్ చేసిన డిజైన్కి. ఆ 3 కలర్స్ ఆరెంజ్ యూస్ చేస్తాను, శారీ కలర్ యూస్ చేస్తాను, గోల్డ్ యూస్ చేస్తాను. సో ఈ 3 కలర్స్ ఎనఫ్ అనమాట. ఒకసారి నేను డిజైన్ చూపిస్తాను ఇక్కడ నుంచి మీకు లైన్స్ ఎలా వస్తుంది అంటే.
ఈ లైన్స్ మొత్తం కూడా ఇట్లా వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ వేయటానికి, అంటే ఇక్కడ కింద మనకి ఫ్లవర్ వచ్చింది కదా, దీనికి గోల్డ్ యూస్ చేశాను. ఈ పైన వచ్చేసి శారీ కలర్ యూస్ చేస్తాను. ఇంకా ఈ కింద పైన కట్ వర్క్ బార్డర్ ఉంది కదా, మధ్యలో మాత్రమే నేను ఆరెంజ్ యూస్ చేద్దాం అనుకుంటున్నాను. కింద కట్ వర్క్ బార్డర్కి నేను శారీ కలరే యూస్ చేస్తాను. అంటే కొంచెం దగ్గరుండి మారుస్తాను అనమాట. అంటే ఇక్కడ పని లేని వాళ్ళు చేసే పని నేను చేస్తున్నాను అనుకోవద్దు. ఏంటంటే కొన్ని కొన్ని కలర్స్కి మనం దగ్గరుండి అలా సెట్ చేస్తేనే బాగుంటుందండి. సో దానికోసము కొంచెం రిస్క్ తీసుకుంటామంతే. ఆల్రెడీ మీకు చెప్పున్నా కదా, బార్డర్ వరకు సెల్ఫ్ కలరే శారీ కలరే వేసేస్తానని. ఇక్కడ వచ్చేసి నేను కలర్ చేంజ్ చేసుకుంటున్నాను, అంటే దగ్గరుండి ఆపుకొని స్టార్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ వర్క్ అనేది. ఇలా డిజైన్ కలర్ చేంజ్ చేయడం వల్ల మనకి ఈ ఫ్లవర్ అనేది చూడండి కుట్టేటప్పుడే ఎంత నీట్గా అందంగా కనిపిస్తుందో. ఒక్కొక్కసారి మనకి చేంజ్ చేయడానికి ఆప్షన్ ఉండదు అక్కడ, ఎందుకంటే కస్టమర్ అడుగుతారనమాట మనకి స్పెసిఫిక్గా ఇలా కలర్సే కావాలి అని. సో కస్టమర్ అడిగినప్పుడు ఏంటి అని అంటే మనం ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగానే వేసేస్తాం. కస్టమర్ అడగకుండా ఇట్లా శారీలో ఉన్న కలర్స్ చూస్ చేసి అందంగా ఉండేలాగా చేసేయండి అని చెప్తే మాత్రం దగ్గరుండి ఇలా కలర్స్ చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఒక డిజైన్ ఏదైనా కానీ కలర్ కాంబినేషన్ని బట్టి అందం ఉంటుందండి. సో ఇది మీరైతే అర్థం చేసుకుంటారని ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అండ్ మీకు ఏమైనా చిన్న చిన్న సజెషన్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి మర్చిపోకుండా.
ఇక ఫైనల్గా డిజైన్ అయితే ఇది. కట్ వర్క్ సింపుల్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది అనమాట. అండ్ తక్కువ కాస్ట్లో ఫ్రెండ్లీగా బడ్జెట్లో అయిపోతుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి పెట్టి మీరు చేయించుకోవచ్చు. కాస్ట్ డీటెయిల్స్ కూడా మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. సో చూసారు కదా, ఏ కలర్ కాంబినేషన్స్ అయినా కానీ చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి beetroot and cement colour combination. నార్మల్గా ఈ కాంబినేషన్ వర్క్ అంతగా కనిపించదు అంటారు చాలామంది.
సో నేను కూడా ఒకసారి అలాగే అంటాను. బట్ ఈ వర్క్ అయితే ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. అండ్ ఇది కూడా చూసారు కదా, బ్లూ మీద white, orange and gold colour. అంటే ఇది వైట్ కాదు, అదొక బ్లూలో అదొక లైట్ వైటిష్ బ్లూనా సంథింగ్ ఏదో కొత్త కలర్ అండి. నేను అడిగాను కదా, మీకు తెలిస్తే వాట్సాప్లో ఏదో కింద కామెంట్లో మెసేజ్ చేయండి అని. సో మీలో ఎవరికైనా ఈ కలర్ గురించి డీటెయిల్స్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో చూసారు కదా, ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్లో మెసేజ్ చేస్తే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో అనేది మనం ప్రిఫర్ చేద్దాము. సో చూసారు కదా, ఇదన్నీ మన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ ముందుగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి డిజైన్తో మనం అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.